హలో అండి, welcome back to my channel Keerthika's kitchen. ఈరోజు వీడియోలో pakam garelu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. జనరల్గా పండగలు వస్తున్నాయి కదా, వరలక్ష్మి వ్రతానికి దసరా పండగ వస్తుంది కదా, అమ్మవారికి నైవేద్యంగా పెట్టే ఈ pakam garelu చాలా టేస్టీగా ఉంటాయి, జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసి మీరు ట్రై చేయండి. ఫస్ట్ పాకం గారెల కోసం మినపప్పుని నానబెట్టుకోవాలి. పొట్టు లేని మినపగుండ్లని ఒక కప్పు మినపప్పు తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు వాష్ చేసుకొని తిరిగి ఇందులో నీళ్లు పోసుకొని కనీసం రెండు లేదా మూడు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఈ మినపప్పు మరీ ఎక్కువగా నానవసరం లేదండి, ఈ పాకం గారెల కోసం మూడు గంటల పాటు నానితే సరిపోతుంది. ఇలా మూడు గంటల పాటు నానబెట్టుకున్న ఈ పప్పు తిరిగి మరోసారి బాగా శుభ్రంగా వాష్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తగా రుబ్బుకోవాలి. మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లో వేసుకొనైనా పర్వాలేదు, మెత్తగా రుబ్బుకోవాలి. వాటర్ ఏమీ లేకుండా ఈ పప్పుని మాత్రమే మిక్సీ జార్లో వేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసి గట్టిగా రుబ్బుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ గట్టిగా ఉండాలి. ఇలా రుబ్బుకున్న పిండిని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇందులోనే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. వడలు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా పిండి టెక్స్చర్ థిక్గా ఉండాలి. ఒకవేళ పిండి పల్చగా అనిపిస్తే రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. అలా అయితే పిండి కాస్త టైట్గా అవుతుంది. ఇలా సాల్ట్ వేసుకున్న ఈ పిండిని ఒకసారి చక్కగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. వడల పిండి లూజ్గా ఉంటే ఆయిల్ ఎక్కువగా పీలుస్తుంది. సో వీలైనంత గట్టిగా సాఫ్ట్ బ్యాటర్ కన్సిస్టెన్సీ వచ్చే విధంగా రుబ్బుకొని ఈ పిండిని పక్కన పెట్టుకోవాలి. పాకం గారెల కోసం మనం ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకోవాలి. గిన్నెలో రెండు కప్పుల బెల్లం తీసుకోవాలి. ఒక కప్పు మినపగుండ్లకి రెండు కప్పుల బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. జ్యూసీ జ్యూసీగా వస్తాయి మనం ప్రిపేర్ చేసే ఈ గారెలు. రెండు కప్పుల బెల్లానికి ఒకటి అరకప్పు దాకా నీళ్లు పోసుకొని ఇప్పుడు ఈ కడాయి స్టవ్ మీద పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం పూర్తిగా కరిగించుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగి జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది. మీకు తీగ పాకం కానీ ముదురు పాకం కానీ అలా ఏమీ అవసరం లేదు. జస్ట్ ఒక పొంగు వస్తే సరిపోతుంది ఈ పాకం గారెలు చేయడానికి. ఇలా ఒక పొంగు రాగానే మంచి ఫ్లేవర్ కోసం ఒక రెండు ఇలాచీ వేసేసుకోవాలి. ఇలాచీ వేశాక ఒకసారి మిక్స్ చేసేసుకొని ఈ పాకం ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే రుబ్బు పెట్టుకున్న పిండిలో చిటికెడంత బేకింగ్ సోడా వేసుకొని, బేకింగ్ సోడా వేశాక ఈ పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. వడలు చేయడం కోసం కొద్దిగా వాటర్ తీసుకొని చేతిని తడుపుకుంటూ కొంచెం పిండి తీసుకొని వడలుగా ఒత్తుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం పిండి తీసుకొని ఏదైనా ఒక ఆయిల్ కవర్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ కవర్ పైన ఈ వడ షేప్లో ఒత్తుకోవచ్చు. లేదంటే మీకు చేతి పైన వస్తే అలా అయినా ట్రై చేయొచ్చు. బిగినర్స్ అయితే ఇలా ఒకసారి ట్రై చేయండి, ఈజీగా వడలు చేసుకోవచ్చు. కొంచెం పిండి తీసుకొని చేతి తడుపుకుంటూ ఇలా వడ షేప్కు ఒత్తుకొని ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక దాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఈ వడలన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మంచి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవడం వల్ల పైన కలర్ వస్తుంది, లోపల కూడా పిండి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఆయిల్కి సరిపడినన్ని వడలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే మంచి కలర్ వచ్చేంత వరకు, ఈవెన్గా క్రిస్పీగా అయ్యేంత వరకు కూడా రెండు వైపులు ఫ్లిప్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్లిప్ చేస్తూ రెండు వైపులు కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్ వచ్చిన వడల్ని ఇంకో ఆయిల్లో నుంచి తీసుకొని వడలు వేడిగా ఉన్నప్పుడే గోరువెచ్చని పాకంలో వేసుకోవాలి. అప్పుడే ఈ పాకం అనేది త్వరగా అబ్జర్వ్ చేసుకుంటుంది అన్నమాట. సో పాకం అనేది గోరువెచ్చగా ఉండాలి, వడలనేవి వేడిగా ఉండాలి. అలా అయితేనే పాకం బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. మనం ముందుగా వేసిన వడలు ఒక టెన్ మినిట్స్ అలా వదిలేస్తే పాకం బాగా అబ్జర్వ్ అవుతుంది. ఈ వడల్ని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకో వాయిగా వడలు వేసుకొని ఇవన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పాకంలో వేసుకోవాలి. పాకం కనుక చల్లారింది అనిపిస్తే లైట్గా వెచ్చ చేసుకొని గోరువెచ్చగా అయితే సరిపోతుంది. ఇక ఇదే ప్రాసెస్లో మిగతా అన్ని గారెలు వేసుకొని ఈ పాకంలో ఒక టెన్ మినిట్స్ వదిలేసి వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా చేసుకునే ఈ పాకం గారెలు జ్యూసీ జ్యూసీగా, సాఫ్ట్గా, స్వీట్గా, చాలా టేస్టీగా ఉంటాయి. అమ్మవారికి నైవేద్యంగా అయినా దేవుని ప్రసాదంగా పెట్టే ఈ పాకం గారెలు మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.